Rajannasiricilla జిల్లా vemulawada మున్సిపల్ పరిధిలోని సాత్రాజ్పల్లిలో సైకిల్పై వెళ్తున్న ఓ బాలుణ్ణి లారీ ఢీకొట్టడంతో బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. బాలుణ్ణి ఢీకొట్టి ఆపకుండా లారీ డ్రైవర్ వెళ్లడంతో గ్రామస్తులు వెంబడించి వట్టెంల గ్రామంలో లారీని డ్రైవర్ను పట్టుకున్నారు. చందుర్తి మండలం మాల్యాల గ్రామానికి చెందిన బాలుడు సాత్విక్ పాఠశాలలకు వలస సెలవులు రావడంతో అమ్మమ్మ ఊరు సాత్రాజ్పల్లికి వచ్చాడు. కాగా శుక్రవారం ఉదయం ఇంటికి దగ్గరలో రోడ్డుపై సైకిల్పై వెళ్తుండగా vemulawada నుంచి వస్తున్న లారీ ఢీకొట్టింది. అయితే ప్రమాదం చేసిన లారీ డ్రైవర్ లారీ ఆపకుండా వేగంగా వెళ్లిపోయాడు. దీన్ని గమనించిన గ్రామస్తులు లారీని వెంబడించి వట్టెంల సమీపంలో పట్టుకుని పోలీసులకు అప్పగించారు. సంఘటన స్థలాన్ని vemulawada పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే పాఠశాలకు రావడంతో అమ్మమ్మ ఇంటికి వచ్చి బాలుడు మృత్యువాత పడడంతో బాలుడు కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా రోదిస్తున్నారు.
పర్సనల్.
ఓ అయ్యా అయ్యా నా కొడుకు.